తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
నిబంధనలు పాటించి ప్రాణాలు కాపాడుకోండి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి. కావలిలో ముప్పై ఆరవ జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాలు రవాణా శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా పాల్గొన్న కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి. ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ నుండి ఐకానిక్ సెల్ఫీ పాయింట్ వరకు జరిగిన భారీ ర్యాలీలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
క్లైమేట్ బాగుంది మొదలుడా. Sir sir కొంచెం ఒక పాయింట్ అన్న. Sir sir wait wait sir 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 sir.
Selfie point వద్ద కరచాలన చేస్తూ విద్యార్థులతో సెల్ఫీలు దిగిన ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి.
వెనక వెనక రండి. శ్రీకాంత్ కొద్ది సైడ్ రా.
మళ్ళీ వెనక రండి, ఇద్దరు వెనక రండి. లాంగ్ షాట్ తీసుకుని వెనక రండి. మళ్ళీ ఒకసారి. అన్న, అందరూ ఒకసారి. Once more.
Sir, sir number.
ఉండు ఉండు.
Okay sir. Wait wait అన్న అన్న. Okay okay sorry sorry okay, thank you sir.
చేయి సార్.
అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి విద్యార్థి మీ తల్లిదండ్రులు ద్విచక్ర వాహనం, కారులో ప్రయాణం చేసేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్, సీట్ బెల్ట్ పెట్టుకునేలా చూడాలన్నారు. భవిష్యత్తు మీది, దేశం మీది, దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీదేనని విద్యార్థులకు తెలియజేశారు. మార్పు మీ ఇంటి నుంచి విద్యార్థులు మొదలు పెట్టాలన్నారు. ట్రాఫిక్ నిబంధనలను ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా పాటించినప్పుడే ప్రాణాలు పోకుండా ఉంటాయని చెప్పారు. వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా నిబంధనలు పాటించాలన్నారు. మద్యం సేవించి సెల్ ఫోన్లో మాట్లాడుతూ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసి ప్రమాదం జరిగితే మీరే కాకుండా మీ ఎదుటివారు ప్రాణాలు కూడా తీసిన వారవతారన్నారు. అంతేకాకుండా మీ కుటుంబాలు రోడ్డున పడి మీ కుటుంబ సభ్యులు అనాథలుగా మిగులుతారని చెప్పారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ట్రాఫిక్ రూల్స్ పాటించి రోడ్డు ప్రమాదాలను నివారించాలని ఆయన కోరారు.
ఈ రోజున దేశవ్యాప్తంగా జనవరి పదహారవ తేదీ నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు దేశవ్యాప్తంగా జాతీయ భద్రత వారోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు రవాణా శాఖ ఆధ్వర్యంలో కావలిలో నిర్వహించుకున్నటువంటి ఈ కార్యక్రమం ఇక్కడికి విచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇక్కడికి విచ్చేసిన పిల్లలందరికీ కోరుకునేది ఒకటే, భవిష్యత్తు మీది, ఈ కావలి మీది, ఈ రాష్ట్రం మీది, ఈ దేశం మీది. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీదే. అన్నిటికంటే ప్రాణం మిన్న. ప్రాణం ఉన్నప్పుడే మన భావాలు, మన ఆలోచనలు, మన కోరికలు అన్నీ కూడా తీర్చుకోగలం. అందుకే ఈ సందర్భంగా నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళందరినీ కోరుకుంటున్నా, మొట్టమొదట మీ ఇళ్లల్లో స్టార్ట్ చేయండి. అంటే మీ తల్లిదండ్రులకు చెప్పండి, ఇంటిలో నుంచి బైక్ తీసుకుని తండ్రి నడుస్తున్నాడు అంటే హెల్మెట్ పెట్టుకొని ముందుకు పొమ్మని చెప్పి మీరు మీ తల్లిదండ్రులకు చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఎందుకంటే అందరికంటే కూడా ఆలోచనలో, జ్ఞానంలో నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు మీరు. మాకంటే టెక్నాలజీ మీద నాలెడ్జ్ని పెంచుకున్నటువంటి వాళ్ళు మీరు. కాబట్టి మీ యొక్క మీ యొక్క ధైర్యం, మీ యొక్క ప్రోత్సాహం మీ తల్లిదండ్రులకు అందించాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉందని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. రేపటి రోజున, ఈ రోజు మీరు అందరూ కూడా స్కూటీల్లో ప్రయాణం చేస్తున్నారు. తప్పకుండా హెల్మెట్, ఏదో ఎంటికలు చెడిపోతాయనో చెమట్లు పడతాయనో హెల్మెట్లు పెట్టుకోకుండా తిరుగుతున్నారు. అన్నిటికంటే ప్రాణం మిన్న. ఆ ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం తప్పకుండా అందరూ కూడా, ఎందుకంటే మీ మీద ఈ దేశం ఆధారపడి ఉంది, ఈ ప్రాంతం ఆధారపడి ఉంది, మీ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మీద కలలు కంటున్నారు, నా బిడ్డలు ప్రయోజకులు అవుతారు, ఏదో ఒక రోజు మమ్మల్ని సాకుతారు, మాకంటూ ఒక ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని చెప్పి తల్లిదండ్రులు కళ్ళు కంటున్నారు. వాళ్ళ కళ్ళు సాకారం కావాలన్నా, వాళ్ళ కళలు నెరవేరాలన్నా మనం భద్రతకి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఒక్కరే కాదు, మీ మిత్రులకి, బంధువులకి, స్నేహితులకి, తెలిసిన వాళ్ళకి చెప్పి తప్పకుండా టూ వీలర్లో పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకోమని, రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు జీబ్రా క్రాసింగ్ దగ్గరే రోడ్లు క్రాస్ కమ్మని, వచ్చేటువంటి ట్రాఫిక్ రూల్స్ ని కూడా పాటించమని, ఎక్కడంటే అక్కడ రోడ్లు క్రాసింగ్ చేయడం కాదు, ఆనందం జీవితానికి కొంప ముంచుద్ది. ఏముందర ఏమీ జరగదనుకున్నప్పుడు ఊహించకుండానే జరిగే పరిస్థితులు మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం. ఈ రోజు యూట్యూబ్ ఓపెన్ చేస్తే సెల్ఫీల పేరుతో ట్రైన్ల పక్కన, రోడ్ల పక్కన తీసుకునే టైంలో స్లిప్ అయి పడిపోయి ఎంతో మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీ అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులారా, మీ భవిష్యత్తు కోసం తప్పకుండా జ్ఞానాన్ని పెంచుకోవడానికి మీరు పాఠ్య పుస్తకాల్లో పాఠాలు నేర్చుకుంటే నిజ జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందులో ప్రధానమైనటువంటిది రక్షణ అవసరం, మానవ రక్షణ అవసరం, ప్రాణ రక్షణ అవసరం. ఆ రక్షణ కోసం తప్పకుండా మీరు మీ తల్లిదండ్రులకి కారులో పోయేటప్పుడు బెల్ట్ పెట్టుకోమని, అదేవిధంగా బైక్ మీద పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకోమని, రోడ్డు మీద క్రాస్ అయ్యేటప్పుడు ఎక్కడ క్రాసింగ్ అక్కడ నడిచేటట్టుగా మీరు ఆలోచనతో అందరికీ కూడా తెలియజేయమని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా తెలియజేస్తున్నా.
ఈ కార్యక్రమంలో R D O Vamsikrishna, R T O Sudhakar Reddy, rural C I Rajeswararao, motor vehicle inspector Sundararao, రెండో పట్టణ సిఐ గిరిబాబు, ఒకటో పట్టణ S I Suman, assistant motor vehicle inspector Karunakar, T D P పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, జ్యోతి బాబురావు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య, టీడీపీ నాయకులు తిరువీధి ప్రసాద్, యకర్తలు పాల్గొన్నారు.